దీపావళి పండుగ సందర్భంగా మన ఛానల్ వీక్షకులకు, మిత్రులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎందుకు ధన్యవాదాలు చెప్తున్నామంటే, పోయిన దీపావళికి మన దగ్గర ఉన్న సబ్స్క్రైబర్లు కేవలం 3000 మంది. ఈరోజు మనం 40,000 సబ్స్క్రైబర్లకు రీచ్ అయినాం. చాలా సంతోషంగా ఉంది. మీ సపోర్ట్ బాగుంది, మీ సహకారం కూడా చాలా అద్భుతంగా ఉంది. వచ్చే దీపావళి వరకల్లా మన టార్గెట్ 4 లక్షల సబ్స్క్రైబర్లు. మన సంస్థని పెంపొందించుకోవడం కోసం అహర్నిశలు కష్టపడదాం. పోయిన సంవత్సరం దీపావళి సందర్భంగా నేను ఒక్కరినే ఎంప్లాయీగా సొంతంగా సెల్ఫీ కెమెరాతోని ప్రారంభించి, ఈరోజు మనం ఒక ఇద్దరు ఎడిటర్లను, ఒక యాంకర్ని, అలాగే ఒక డాటా ఎనలిస్టుని హైర్ చేసుకునే స్థాయికి వచ్చినాం. అంటే ఒక సంవత్సరంలోనే మనం నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాము. ఇది కాస్త పెరిగి వచ్చే సంవత్సరం వరకల్లా అక్షరాల 20 మంది ఎంప్లాయీస్ని సమకూర్చుకునే విధంగా మన సంస్థ ఎదగాలని చెప్పి మీ అందరి ఆశీస్సులను ఆశిస్తున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మన సంస్థ యొక్క అభివృద్ధికి సహకరించండి. సామాజిక దోపిడీని అరికట్టడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం.